Hello everyone, welcome to my channel Anusha Ghanta. ఇవాళ jangareddygudemలో ఉన్న బాబా స్తూపానికి అయితే వచ్చేసామండి మేము. ఈ టెంపుల్ అయితే పొలాల మధ్యలో ఉంటుంది. ఇదివరకు అయితే మొత్తం పొలాలు ఉండేవి, ఇప్పుడు కన్స్ట్రక్షన్ అది కొంచెం పెరిగింది కాబట్టి కొన్ని బిల్డింగ్స్ అయినాయి. కానీ చాలా బాగుంటుంది టెంపుల్. మేము ఎప్పుడో కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు వచ్చాము, మళ్ళీ మా జస్వితో ఫస్ట్ టైం అనమాట. ఇది కింద పైన కూడా ఉంటుంది టెంపుల్. ఫస్ట్ మనం కిందకి వెళ్ళిపోదాము. ఇదైతే మేము నార్మల్ డేస్లో వెళ్ళాము, సో ఎవరు లేరు. అదే గురువారం వస్తే చాలా బాగుంటుందంట హారతి పల్లకి సేవ. అది ఈవినింగ్ బాగుంటుందంట. ఒక 600 to 700 మెంబర్స్కి అన్నదానం జరుగుద్ది, ప్రతి గురువారం జరుగుతుంది. ఈవినింగ్ అయితే చాలా బాగుంటుందంట. మేమైతే నార్మల్ డేస్లో వెళ్ళాము, అందులోనూ మార్నింగ్ వెళ్ళాము. మీరు ఎవరన్నా రావాలి అనుకుంటే ఖచ్చితంగా ఈవినింగ్ రండి. అది గురువారం వస్తే అన్నీ చూసుకుని వెళ్ళొచ్చు అనమాట. చాలా బాగుంటుందంట ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు వీళ్ళందరూ. మా జస్వి లోపల వెళ్ళి దండం పెట్టేసుకుంటుంది అనమాట. అక్కడ బాబా గారి సమాధి కూడా ఉన్నది. ఆ తర్వాత దండం పెట్టేసుకుని మేము బయటకు వచ్చి పైకి వెళ్తున్నాం అనమాట. మేము పైకి వెళ్ళినప్పుడు మేము లేట్గా వెళ్ళాం కదా, సో డోర్స్ అన్ని క్లోజ్ చేసి ఉన్నాయి. అయ్యో క్లోజ్ చేసేసారా అనుకున్నాము, కానీ ఎప్పుడు ఏ టైంలో వచ్చినా సరే ఓపెన్ చేసి ఉంటాయంట అక్కడ వాళ్ళు చెప్తున్నారు. మేమైతే చక్కగా వెళ్ళి దండం పెట్టేసుకున్నాము. అది ఈవినింగ్ ఎందుకు పెట్టారంటే, మార్నింగ్ అయితే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారని, ఈవినింగ్ అయితే అందరూ ఇంటికి వచ్చేస్తారు కదా, సో ఈవినింగ్ పీస్ఫుల్గా గుడికి వచ్చి దండం పెట్టుకుంటారని చెప్పి ఈవినింగ్ పెట్టారంట. ఈవినింగ్ ప్రతి గురువారం అన్నదానం ఖచ్చితంగా జరుగుద్దండి. ఇంచుమించు 600 to 700 పైగానే వస్తారంట ప్రతి వారము. మేమైతే దండం పెట్టేసుకొని బయటకు వచ్చేసాము. బయట నుంచి చూస్తే అసలు చుట్టూరు కొబ్బరి తోటలు, ఎంత బాగుందో ప్లేస్ మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. మేము కిందకు వచ్చేసాక గార్డెన్ అది కూడా చాలా బాగుంది. బాబా గారు నీళ్ళు పోస్తున్నట్టు అలా పెట్టారు విగ్రహాలు. ఎక్కడ చూసినా బాబా విగ్రహాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి మనకి. ఆ పక్కనే బాబా గారు వండుతున్నట్టు ఉంది కదా, మీకు బ్యాక్ కనిపిస్తుంది కదా, అక్కడ అన్నదానం ఎంతమంది వచ్చినా సరిపోతుంది ప్లేస్, అంత పెద్దగా ఉంది టెంపుల్ కూడా. అది బాబా గారి దుని. ఆ పక్కనే గార్డెన్ అవి ఉన్నాయన్నమాట. ఎక్కడ చూసినా విగ్రహాలు కనిపిస్తాయి అన్నాను కదా, అదిగోండి మా జస్వి ఎక్కడ చూసినా దండం పెట్టేసుకొని అమ్మ బాబా అమ్మ సాయిబాబా అమ్మ అని చెప్తుంది అనమాట. అదిగోండి 100 అడుగుల సాయి కోటి మహాస్తూపం అది. అక్కడ 5 ప్రదక్షిణలు చేసి కొబ్బరికాయ కొట్టి 5 నిమిషాలు ధ్యానం చేస్తే స్తూప దర్శనం చేసినట్లు లెక్క అంటారంట. కోరిన కోరిన కోరికలు కూడా తీరుతాయని చాలామంది నమ్ముతారు. అదిగోండి అది ఏంటంటే మా జస్వి పైకి వెళ్ళిపోతుంది. అది మామూలుగా అయితే ఓపెన్ చేయరట. కార్తీక పౌర్ణమి ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజున వార్షికోత్సవం జరుగుతుందంట ఇక్కడ. ఈ స్తూపం అప్పుడు ఓపెన్ చేస్తారు. సాయి కోటి రాస్తారు కదండి, ఆ బుక్స్ అన్ని దాంట్లో వేసి దండం పెట్టుకుంటారంట. 10,000 నుంచి 15,000 మంది ఖచ్చితంగా వస్తారంట, ఖచ్చితంగా వస్తారంట. అందరికీ నిత్య అన్నదానం జరుగుతూనే ఉంటుందంట ఆ రోజు. మా జస్వి నేను ఎక్కడికో వెళ్ళిపోయినాను పరిగెట్టుకుంటూ వచ్చేస్తుంది అనమాట.
పక్కనే ఇంకా ఒక గుడి ఉంది. అక్కడ బాబాగారి పెయింటింగ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. ఈ వీడియో మీకు మీ అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.